ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో, చక్కని పరిష్కారంతో మీ ముందుకైతే వచ్చానండి. మీకు టైటిల్లో ముందు పైన స్క్రీన్ పైన చూసే ఉంటారు కదా, వెంటనే అర్థమైపోతుంది. అప్పుల బాధలు అనేవి తట్టుకోలేక చాలామంది సతమతమైపోతూ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు చాలామంది అయితే ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా అప్పులు తీరిపోయేటువంటి ఒక చక్కని పరిష్కారంతో, దివ్యమైన ముహూర్తంతో మీ ముందుకైతే వచ్చానండి. ఆ ముహూర్తాన్ని మైత్రేయ ముహూర్తం అంటారు. మైత్రేయ ముహూర్తంలో కనుక మనకున్నటువంటి అప్పులలో ఎంతో కొంత, ఇప్పుడు వెయ్యి రూపాయలు అప్పు ఉంటే పది రూపాయలు తీసి పక్కన పెట్టుకున్నా కూడా మనకి వెంటనే ఆ అప్పు అనేది తీర్చేటువంటి పరిష్కారం అనేది దొరుకుతుందనమాట. దానికోసం అనేసి ఈ మైత్రేయ ముహూర్తం రేపటి రోజున మనకి వచ్చింది కాబట్టి అది ఏ సమయంలో వస్తుంది ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి మీకు చివరి వరకు. అప్పుడే నేను ఏం చెప్తున్నాను, ఏ సమయంలో చేయాలని చెప్తున్నాను, ఏంటి అనేది క్లియర్గా అందరికీ అర్థమవుతుందండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి చాలామందికి అప్పుల బాధలు అనేవి తట్టుకోలేక బాధపడుతూ ఉంటాము. ఎన్నో రకాలుగా ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, ఎంత డబ్బు వచ్చినా కూడా ఒక్కొక్కసారి మనకున్న అప్పు అనేది తీర్చలేకపోతూ ఉంటాము. అది మన యొక్క గ్రహ బలమై ఉండవచ్చు, మన యొక్క దోషమైనా అయి ఉండవచ్చు. కానీ వాటన్నిటికీ పరిష్కారాన్ని చూపించి చెక్ పెట్టేది మాత్రం మైత్రేయ ముహూర్తమేనండి. అలాంటి మైత్రేయ ముహూర్తం ఇప్పుడు మనకి ఈ నెల రేపటి రోజున ఇరవయో తారీఖున వచ్చిందనమాట. ఆ రోజున మీరు చేయవలసిన చిన్న పరిహారం ఏమిటి అనేది మీకు వీడియోలో చెప్తాను. అలాగే మనం పూజ చేసుకుని అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా రాసుకోవాలండి. ఖచ్చితంగా పూజ చేయాలా అంటే వీలైన వాళ్ళు ఖచ్చితంగా చేయండి. మేము చేయకూడని పరిస్థితి అక్క అనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి. ఎందుకంటే ఇలాంటి దివ్య దివ్యమైన ముహూర్తం అనేది ప్రతిసారి రాదు కాబట్టి చేసుకోమని చెప్తున్నాను. ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయండి. మీ అప్పు కోట్లల్లో ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. మైత్రేయ ముహూర్తం ఉన్న సమయంలో మీరు మీరు ఎవరి దగ్గరనైనా ఒక లక్ష రూపాయలు అప్పుగా తీసుకుని ఉంటే వారికి ఇవ్వటానికి మీ దగ్గర డబ్బులు నిలబడట్లేదు, డబ్బులు ఎక్కువగా ఉండట్లేదు అనుకున్న వాళ్ళు వాళ్ళకి ఇవ్వవలసిన మొత్తంలో ఒక్క వెయ్యి రూపాయలైనా తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు చెప్పబోయే సమయంలో పక్కన పెట్టి నేను వీరికి ఇంత అమౌంట్ ఇవ్వాలి అని ఒక డబ్బాలో పెట్టేసుకోండి. ఇలా ఐదు సార్లు ఐదు మైత్రేయ ముహూర్తాలు కనుక మీరు చేశారు అంటే ఖచ్చితంగా మీకు లక్షల్లో ఉన్న కోట్లల్లో ఉన్న అప్పు అనేది తీరిపోతుందన్నమాట. దానికి తగినటువంటి పరిష్కారాన్ని మనకి ఆ తల్లి వారాహి మాత చూపిస్తారనమాట. మన దగ్గర మన సంపాదన అనేది నిలబడి మనం అప్పు తీర్చుకోవటానికి కావలసినటువంటి ధనాన్ని మనకి కూడ కూడ కూడుతుందనమాట. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి పరిహారాన్ని, అద్భుతమైనటువంటి సమయాన్ని అసలు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకోండి. అయితే ఆ రోజు సాయంత్రం వేళ ఇలా అమ్మవారికి పంచముఖ ఒత్తులు అంటే ఐదు ముఖాలతో ఉన్న ఒత్తులను ఆ ఒత్తులను వేసి ఐదు ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించండి. మా దగ్గర అలా లేదు అనుకున్న వాళ్ళు ప్రమిదలో ఐదు ఒత్తులను కలిపి వేసైనా సరే దీపం వెలిగించవచ్చు. అమ్మవారికి మీ యొక్క ఆర్థిక సమస్యలు, మీ యొక్క అప్పుల బాధలన్నీ తొలగిపోవాలని మనసా వాచ నమ్ముతూ అమ్మని ప్రార్థిస్తూ ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని కూడా ఒక పేపర్ పైన రాయవలసి ఉంటుంది. ఇలా అమ్మవారికి దీపాన్ని వెలిగించుకున్న తరువాత మీరు మీరు కట్టవలసిన వారికి, లేదు మేము అందుబాటులో ఉన్నాము కట్టగలము అనుకుంటే కనుక వారికి మీ దగ్గర ఉన్న మొత్తంలో ఎంతో కొంత అమౌంట్, అంటే మీరు ఒక వ్యక్తికి ఐదు లక్షలు ఇవ్వవలసి ఉంటే ఒక లక్ష రూపాయలు ఇచ్చి మిగతా వాటిని మరికొన్ని రోజుల్లో ఇచ్చేస్తాను అని చెప్పండి. అలా చెప్పటం వలన కూడా మీకేమవుతుందంటే మీరు ఇచ్చే సమయం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. మైత్రేయ ముహూర్తం అనేది ఆ సమయంలో ఇవ్వటం వలన మీ అప్పు అనేది తీరుతుంది. కాబట్టి నేను స్క్రీన్ పైన ఇస్తానండి ఆ సమయం అనేది. ఆ సమయంలోనే మీరు అప్పు అనేది తీర్చడానికి ప్రయత్నించండి. లేదు బ్యాంకుల్లో ఉన్నాయి లేదా తాకట్టు పెట్టి ఉన్నాయి, ఆ సమయంలో ఇవ్వలేము అనుకునే వాళ్ళు దానికోసం తీసి పక్కన పెడుతున్నాము అని ఒక కొంత అమౌంట్ని అయితే తీసి మీరు పక్కన పెట్టుకోండి. ఇలా ఐదు మైత్రేయ ముహూర్తాలు అనేవి చెప్తానండి ప్రతిసారి కూడా. ఐదు ముహూర్తాల్లో మీరు పక్కన పెట్టుకోండి. మీ అప్పు అనేది తీరకపోతే అప్పుడు మళ్ళీ మీరు కామెంట్ కూడా చేయవచ్చు, ఎందుకంటే అంత పవర్ఫుల్ అన్నమాట. అయితే ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్నానండి. లలితం శ్రీధరం లలితం భాస్కరం లలితం సుదర్శనం, అద్భుతమైనటువంటి మంత్రం అండి. కింద మీ యొక్క డబ్బులు మీరు ఎవరికైనా ఐదు లక్షలు ఉన్నా పది లక్షలు ఉన్నా లక్ష రూపాయలు ఉన్నా ఎంత ఉంటే అంత ఇలా రాసుకొని పొందుతావు అని ఈ మంత్రాన్ని ఒక వైట్ పేపర్, చిన్నది వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్నుతో మాత్రమే రాయండి. నేను పర్టికులర్గా ఏ కలర్ పెన్నుతో రాయాలి అనేది కూడా మీకు వివరించి చెప్తున్నానండి. వైట్ కలర్ పేపర్ తీసుకుని రెడ్ కలర్ పెన్నుతో ఈ విధంగా మంత్రాన్ని రాసి మీకున్న అప్పు ఎంత అనేది ఉందో దానిని రాసుకోండి. రాసిన తర్వాత మీ వంటగదిలో ఉన్నటువంటి పంచదార డబ్బా, స్వీట్ పెట్టుకుంటాం కదండి, ఎక్కువగా యూస్ చేస్తాం కదా, అలా పంచదార డబ్బా ఏదైతే ఉందో ఆ డబ్బాలో ఈ పేపర్ని ఫోల్డ్ చేసి పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని పైన పంచదార అంతా పోసేసేయండి. మీరు కామన్గా అంటే డైలీ ఎలా అయితే పంచదారని యూస్ చేస్తారో అలాగే యూస్ చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదనమాట. మీకు ఆ స్వీట్లు ఆ మధురమైనటువంటి దానిలో ఉంచటం వలన మీ యొక్క అప్పు అనేది ఇంకా త్వరగా తీరుతుందండి. అంతటి సంబంధం ఉందన్నమాట ఆ పంచదారకి కూడా, అంత దైవికమైనటువంటి గుణం ఉందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే మీరు ఇలా ఐదు మైత్రేయ ముహూర్తాల్లో ఇదే విధంగా పేపర్ని మళ్ళీ మైత్రేయ ముహూర్తం వస్తుంది కదండి, మళ్ళీ చెప్తాను వీడియో, అప్పటి వరకు ఆ పేపర్ని అలాగే ఉంచండి. అలా ఐదు వారాలు అయిపోయిన తరువాత మీరు పేపర్ని తీసి ఎక్కడైనా ఎవరు తొక్కని చోట చెట్లల్లో అయినా కూడా పడవేయచ్చు అనమాట. అయితే మైత్రేయ ముహూర్తం అనేది ఏ సమయంలో వస్తుంది అనేది ఇప్పుడు వీడియో మీద చూపిస్తున్నానండి. రేపటి రోజున మీకు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల లోపు ఖచ్చితంగా సాయంత్రం పూట ఏడు ముప్పై నుంచి తొమ్మిది పదిహేడు నిమిషాల లోపే మీరు ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుందండి. ఖచ్చితంగా ఆ సమయంలో మాత్రమే చేయండి. తర్వాత చేసి మేము మాకు ఫలితం రాలేదు, మేము చేశాము, దీనివల్ల యూస్ లేదు అని పిచ్చి పిచ్చి కామెంట్లు అయితే అస్సలు పెట్టవద్దండి. ఎందుకంటే మీరు దైవాన్ని మనస్ఫూర్తిగా నమ్మి చేస్తున్నప్పుడు ఆ సమయానికి ఆ టైంకు ఉన్నటువంటి బలాన్ని మీరు గుర్తించినట్లయితే ఆ సమయంలో మాత్రమే చేయండి. ఊహించనటువంటి ధనాన్ని, ఊహించినటువంటి ఐశ్వర్యాన్ని కూడా పొందుతారనమాట. మీకున్నటువంటి అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. ఎలాంటి అప్పులు అనేవి మళ్ళీ మీకు రాకుండా, మీకు ఇబ్బంది కలిగించకుండా ఉంటుందన్నమాట. విన్ చూశారు కదండి వీడియో, ఏ సమయంలో చేయాలి అనేది చెప్పాను. అలాగే ఎలాంటి మంత్రము జపించుకొని రాసుకోవాలి అనేది చెప్పాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కసారి మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఐదు మైత్రేయ ముహూర్తాలు అనేది పాటించవలసి ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి కోట్ల అప్పైనా సరే తీర్చేటువంటి పవర్ఫుల్ పవర్ఫుల్ మైత్రేయ ముహూర్తం ఇదే. Thanks for watching this video. స్వస్తి.